మరి ఈ కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు భగవత్ ప్రార్థన, పరిషత్ ప్రార్థన, శ్రీ మహాగణపతి పూజ మరియు ప్రతిమా శోధన, దేవతామూర్తుల యొక్క శోభాయాత్ర మరియు శ్రీ మహాగణపతి పూజ, స్వస్తి పుణ్యావాచనము, ఆచార్యాది ఋత్విక్వరణము, రక్షా సూత్ర ధారణ మరియు వాస్తు పూజన సహిత పర్యజ్ఞీకరణము మరియు యాగశాల ప్రవేశము, అఖండ దీపారాధన, కర్కరీ స్థాపన, నవగ్రహ స్థాపన, మాతృక యోగిని స్థాపన, వాస్తుమండల స్థాపన, కర్కరీ క్షేత్రపాలక మండల స్థాపన, సర్వతోభద్ర మండల దేవతా స్థాపన మరియు యాగశాల దేవతా సంస్కారము, ఇవన్నీ కార్యక్రమాలు ఒకటో రోజున ఒకటో తేదీ జరుగును, ఏప్రిల్ ఫస్ట్ నాడు. రెండవ తేదీన ఉదయం ఎనిమిది గంటల నుంచి నిత్యవిధి మహాగణపతి పూజ, కర్మ పుణ్యావచనము, అగ్ని స్థాపన, స్థాపదేవతా హవనం, విశేష గణపతి హవనము, వృద్ధహవనము, చండీ హవనము, దత్తాత్రేయ మాలామంత్ర హవనము, మన్యుసూక్త హవనము, మన్యు మంత్ర సంపుటీకరణయుక్త మన్యుహవనము మరియు జలాదివాసము కార్యక్రమము రెండవ తేదీన జరుగును. మూడవ తేదీన ఉదయము ఎనిమిది గంటల నుంచి మహాగణపతి పూజ, నిత్య విధి మరియు నిత్య హోమాలు, రుద్రచండీ హోమాలు, మన్యు సూక్త హోమాలు మరియు సూక్త పంచసూక్త హోమాలు. సాయంకాలం నాలుగున్నర నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి మూలమంత్ర హోమాలు, అంగహోమాలు, సంభార హోమాలు, ప్రతిష్టాంగ హోమాలు, అధివాసాంగ హోమాలు మరియు ధాన్య అది ధాన్యాదివాస ఫలపుష్ప పుష్పాదివాసము మరియు ఏకాశీతి కలశస్నపనము, శయ్యాదివాసము మరియు మహిళల చేత సామూహిక కుంకుమార్చన కార్యక్రమం కూడా రెండవ తే మూడవ తేదీ నాడు ఉంటుంది. మరియు నాలుగవ తే తేదీన ఉదయం నాలుగు గంటల నుంచి మహాగణపతి పూజ, నిత్య విధి మరియు స్వామివారి చేత శ్రీ శ్రీ జగద్గురు పరమహంస పరివ్రాజకాచార్య విద్యారణ్య భారతీ మహాస్వాములచే గర్తన్యాసము, దాతన్యాసము, బీజన్యాసము, యంత్రప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠ, ప్రాణప్రతిష్ఠ, దృగ్బలి, దిగ్బలి, మహాపూర్ణాహుతి, కుంభాభిషేచనము మరియు శివాలయం లోపట శివపార్వతుల యొక్క కళ్యాణ మహోత్సవము మరియు హారతి, మంత్రపుష్పం, మహదాశీర్వాదం చేత ఈ యొక్క కార్యక్రమము సంపూర్ణమవుతుంది. వచ్చిన భక్తులందరూ కూడా ప్రతిరోజు ప్రసాద వితరణ జరుగుతుంది. మరియు ప్రతిరోజు కూడా అన్నప్రసాదన అన్నప్రసాద వితరణ జరుగుతుంది. మరి చివరి రోజు నాలుగో తేదీన మహా అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం కోసం ఈ దత్తాత్రేయ కాలనీ వాసులే కాకుండా చాలామంది సుమారు యాభైకి పైగా దత్తాత్రేయ మాలాధారణ చేసినారు. వాళ్ళు అనునిత్యం ఇక్కడనే స్వామివారి సేవలో వాళ్ళు తరిస్తున్నారు. అనేక మంది మహిళలు కూడా ఈ యొక్క కార్యక్రమం లోపట మాలాధారులై నిత్యం కూడా ఆ దత్తాత్రేయ స్వామి యొక్క జపాన్ని మరియు కాలం లోపల దత్తాత్రేయ స్వామికి విశిష్టమైన మాధూకరం అనే కార్యక్రమాన్ని, భిక్షాటన కార్యక్రమాన్ని వాళ్ళు చేస్తూ, ఎందుకంటే ఇందులోపల ప్రతి ఒక్కరి ద్రవ్యం పడాలి, ఏ ఒక్కరూ విగ్రహం కొనివ్వకుండా, ఏ ఒక్కరూ ఒక వస్తువును కొనివ్వకుండా అందరూ సమిష్టిగా ఈ యొక్క దైవ కార్యక్రమం లోపల అందరూ కలిసికట్టుగా, ఒక విగ్రహదాత కానీ లేడు ఇక్కడ, ఏది కూడా లేడు, అందరూ కలిసికట్టుగా విగ్రహాలు అందరూ కలిసికట్టుగా స్వామివారికి సమర్పిస్తున్నారు. దేవాలయం కూడా ఇక్కడ శివాలయం అనేది భక్తుల సౌజన్యం చేత నిర్మించబడ్డది. మరియు దేవాదాయ శాఖ సౌజన్యం చేత ఈ యొక్క దత్తాత్రేయ మందిరము మరియు మిగతా మందిరాలు దేవాదాయ శాఖ సౌజన్యం చేత నిర్మించబడ్డవి. మరి భక్తులు అనేక మంది సుమారు ఎంతో వ్యయం చేత ఈ విగ్రహాలకే చాలా వ్యయమైంది. అవన్నీ కూడా భక్తులు ఎంతో గొప్ప హృదయం చేత వాళ్ళందరూ కూడా భారీగా విరాళాలు సమర్పించడం జరిగింది. దాని వలనే భక్తుల యొక్క భక్తి చేత, ప్రపత్తి చేత ఈ యొక్క కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ నిర్మల్ పట్టణం లోపల ఈ దత్తక్షేత్రం అనేది చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతి దత్త జయంతి రోజు అన్నప్రసాద వితరణ సుమారు నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ దత్తాత్రేయ జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. మరి ఇవి చాలా బ్రహ్మాండంగా ఒకటి నుంచి నాలుగు వరకు సుమారు పదిహేను మంది వేద పండితుల చేత శ్రీ జగద్గురు పరమహంస పరివ్రాజకాచార్య విద్యారణ్య భారతీ మహాస్వాముల ఆధ్వర్యం లోపల పదిహేను మంది వేద పండితుల చేత మరి దత్తాత్రేయ కాలనీ వాసులు మరియు అందరూ కూడా ఇట్టి కార్యక్రమాన్ని వైభవంగా జరుపుతున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ కూడా నిర్మల్ పట్టణంలో కాకుండా అన్ని ప్రాంతాల్లో ప్రజలు వచ్చేసి ఈ కార్యక్రమాన్ని వీక్షించి ఆ యొక్క పరమేశ్వరుడి కృపకు, ఈ దత్తాత్రేయ స్వామి వారి యొక్క కృపకు, మరి ఆంజనేయ స్వామి కృపకు పాత్రలు కావలసిందిగా మేము అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. తత్సత్.
ఓం శ్రీ దత్తాత్రేయ నమః. శ్రీ నిర్మలపురములోన శ్రీ దత్తాత్రేయ మందిరము నా యొక్క సొంత భూమిలో నిర్మి నా యొక్క సొంత భూమిలో ఐదు ఒకటి పంతొమ్మిది వందల ఎనభై మూడు సంవత్సరంలో నిర్మించి తిని.